సో ఇలా మీరు అప్రోచ్ అయిన తర్వాత మా టీం వాళ్ళు ఆవిడకి కూడా ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. తనతో కూడా మాట్లాడదాం రండి. నమస్తే రామ్మ, కూర్చో.
ఏం పేరమ్మా?
నా పేరు మౌనిక.
మౌనిక. మల్లేశ్వరి నీకు ఎప్పటి నుండి పరిచయం?
కాలేజ్లో ఫ్రెండ్ మేడం.
కాలేజ్ లో ఫ్రెండ్. మళ్ళీ కాంటాక్ట్ లోకి ఎందుకు వెళ్ళావు తనకి?
అంటే ఫ్రెండ్ కదా, మామూలుగా ఏదైనా పార్టీ
ఫ్రెండా క్లాస్మేటా నీకు?
Friend madam.
పెళ్ళైనప్పటి నుంచి, వాళ్ళ పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ అంతా కాంటాక్ట్ అవ్వలేదు, జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ నుంచి మళ్ళీ కాంటాక్ట్ ఎందుకు చేసావు అని.
అంటే తన గురించి తెలుసుకుందాం అని చెప్పేసి ఇన్స్టాలో చూస్తే వాళ్ళ స్టోరీ వచ్చింది మేడం.
ఓకే.
తన గురించి తెలుసుకుందాం, ఫ్రెండే కదా, ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి చార్జ్ చేశాను.
నువ్వేం చేస్తావమ్మా?
నేను
బ్లాక్మెయిల్ చేస్తావా?
లేదు.
అదే అది కాకుండా ఇంకేం పని చేస్తావు?
నేను నార్మల్గా ఇంట్లో ఉంటాను మేడం.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు? పేరెంట్స్ ఉంటారా?
టైలరింగ్ చేస్తాను.
టైలరింగ్ చేస్తావు.
వీళ్ళు పరిచయం అయినాక ఏం చేస్తున్నావు?
ఏం చేయను మేడం నేను.
బ్లాక్మెయిల్ చేస్తున్నావు. యూట్యూబ్ వీడియోలు చేస్తావా వీళ్ళతో పాటు?
లేదు మేడం, వాళ్ళు అడిగితేనే నేను వెళ్ళాను.
అదే చేసావు కదా వాళ్ళతో పాటు.
మరి వాళ్ళు అడిగితే అన్ని చేసిందని, వాళ్ళు అడగకుండా వాళ్ళ ప్రైవేట్ వీడియో ఎందుకు రికార్డ్ చేసావమ్మా?
నేనేం చేయలేదు సార్.
మరి ఎలాగా ఆటోమేటిక్గా జరిగిపోయింది అది?
ఫ్రెండ్ కదా తను, విలేజ్ వెళ్తాను సిందా పిద్దు రా అంటే నేను వెళ్ళాను సార్. నైట్ టైంలో అక్కడే ఉన్నాను, తను ఫుడ్ పెట్టింది నాకు.
నీకు వెనక ముందు ఎవరు లేరమ్మా? అమ్మా నాన్న ఎవరు లేరా?
లేదు సార్.
చెప్పండి. సారీ.
తన గురించి వెళ్తే తను విలేజ్ వెళ్తాను రమ్మ అంటే నేను వెళ్ళాను, తనతోటి మాట్లాడదాం.
ఎవరు రమ్మన్నారు?
నా ఫ్రెండ్.
కార్తీక్ రమ్మన్నాడా?
లేదు సార్, మల్లేశ్వరి రమ్మ.
మల్లేశ్వర్ రమ్మంది. ఓకే.
తనని పంపిద్దామని వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత మా ముగ్గురికి తను ఫుడ్ పెట్టింది, తిన్నాం. తిన్న తర్వాత నాకు ఏదో అవుతుంది తెలీదు. మార్నింగ్ లేచేసరికి నాకే నా బాడీ మీద డ్రెస్ ఏం లేదు, డ్రెస్ ఏం లేదు. వాళ్ళిద్దరే వీడియోస్ తీశారు.
నీకు బట్టలు లేకుండా వీడియో తీసారమ్మా?
అవును. నేను నన్ను బెడ్రూమ్లో పెట్టేసి వాళ్ళిద్దరు లేరు, డోర్ వేసి ఉంది, బట్ నాకే డ్రెస్ లేదు. ఇలా వాళ్ళిద్దరు బాగా డ్రింక్ చేస్తారు సార్, వాళ్ళిద్దరు డ్రింక్ చేస్తారు.
వాళ్ళు డ్రింక్ చేశారు, నీకేదో మత్తు కలిపారు, నువ్వు స్పృహ తప్పావు, నీ ఒంటి మీద బట్టలు లేవు, రూమ్ లో నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
అవును. లేవు సార్. అవును.
నువ్వు మెలకువ వచ్చేసరికి నీకు బట్టలు లేవా? ఒకవేళ అలా వీడియో తీయాలి అనుకున్నా మళ్ళీ బట్టలు సర్దేస్తారు కదా.
లేదు మేడం, మార్నింగ్ వరకు ఏం లేవు మేడం నా దగ్గర.
ఆ, అలాగే ఉంచారు నువ్వు.
నేను నైట్ తను వెళ్తా అంటే నేను వెళ్ళాను.
ఉమ్.
మార్నింగ్ మెలకు వచ్చింది, అప్పుడు చూస్తే నాకే ఏం లేవు, నాకు డ్రెస్ ఏం లేదు, డోర్ పెట్టుంది. తినకి ఫోన్ అట్లా చేశాను నేను. ఫోన్ చేస్తే వాళ్ళే
అంతేనమ్మా? లేదంటే నీ మీద ఏమన్నా ఇంకా తప్పుడుగా ప్రవర్తించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా నీ మీద?
తన ఫోన్లో నా వీడియోస్ ఉంటాయి సార్.
అదే వీడియోలు కదా సార్ అడుగుతున్నది, ఫిజికల్ అటాక్ ఏమన్నా ఉందా అని.
ఫిజికల్గా అంటే కార్తిక్ నన్నుతో మిస్బిహేవ్ చేశాడు రీల్స్ చేసే టైంలో.
ఎప్పుడు?
ఉమ్.
రీల్స్ చేసే టైంలో తను మిస్ మిస్బిహేవ్ చేశాడు, దగ్గరికి పిలవడం, ఇంకా నాతోటి నార్మల్గా నా
ఏ స్థాయి మిస్బిహేవ్ అమ్మా? ఇవన్నీ మల్లేశ్వర్ గారు చూస్తుండగానేనా?
లేదు సార్.
ఆ అమ్మాయి ఊరు ఊరు వెళ్ళినప్పుడు త్రీ డేస్ మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి అబ్బాయితో మిస్బిహేవ్
తను ఊరు వెళ్ళలేదు మేడం, వెళ్ళలేదు.
లేదు సార్, తను అబద్ధం చెప్తుందండి.
ఉండు చెప్పనియండి, అమ్మాయి చెప్పనియండి, మేము అబద్ధం నిజం తర్వాత చెప్తాం. చెప్పమ్మా.
తనే ఊరు వెళ్ళలేదు సార్. వాళ్ళిద్దరు డ్రింక్ చేశారు, ఆ టైంలో నన్ను పిలిచారు. ఫ్రెండే కదా తను వెళ్తుంది కదా అన్నది నేను నమ్మి వెళ్ళాను. తనకి ఎవరు లేరు కదా, తను ఎక్కడికో వెళ్తాను అంటే సరే అని చెప్పి బస్ ఎక్కిద్దామని నేను వెళ్ళాను. కాకపోతే నాకు ఫుడ్ పెట్టింది. మార్నింగ్ టైంలోకి మొత్తం ఇట్లా అయింది.
ఇది ఎప్పుడు జరిగిందమ్మా? ఎంతకాలం అయింది?
ఇది వన్ మంత్ బ్యాక్ మేడం.
ఆ వన్ మంత్ బ్యాకే నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నావని వాళ్ళు అంటున్నారు.
లేదు మేడం.
నిన్ను న్యూడ్గా ఫోటోలు తీసి వీడియోలు తీసారని నువ్వు అంటున్నావు.
ఆరు లక్షల రూపాయలు నువ్వు అడిగావని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు.
నాతో పాటు చాలా మంది అమ్మాయిలు వీడియోస్ ఉంటాయి అబ్బాయి దగ్గర.
వీళ్ళ దగ్గర.
అవును. వాళ్ళిద్దరి దగ్గర ఉంటాయి మేడం.
వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంటారా జనాల్ని?
అమ్మాయిలే చేస్తారు మేడం.
నిన్నేమైనా బ్లాక్మెయిల్ చేశారా?
చేస్తారు మేడం.
ఏం అడిగారు నిన్ను?
మనీ అడిగారు.
ఎంత అడిగారు?
సిక్స్ లాక్.
ఆ సిక్స్ లాక్స్ నిన్ను అడిగారా?
సిక్స్ లాక్స్ అటు నుంచి ఇటు అడిగారు, నిన్ను అడిగారా?
అవును సార్.
నీ దగ్గర ఎక్కడ ఉన్నాయి? నువ్వే మెషిన్ కుట్టుకుంటావు.
నేను మిషన్ కుడతాను. వాళ్ళకి ప్రాబ్లం ఉంది, ఎవరు లేరు కదా అంటే తను ఫ్రెండే కదా అన్న విధంగా నేను తనకి దగ్గర అయ్యాను. బట్ తన క్యారెక్టర్ మంచిది కాదు, ఇద్దరు క్యారెక్టర్ మంచిది కాదు.
ఏం చేస్తారు? క్యారెక్టర్ మంచి కాదంటే బ్లాక్ మెయిల్ ఒకటే చేస్తారా ఇంకేమన్నా?
డ్రింక్ ఒకటి
అంటే ఫ్రెండ్ అని చెప్పేసి పిలుచుకొని వాళ్ళు అమ్మాయిలతో ఇట్లా చేస్తారు మేడం. వాళ్ళకి అలానే
అదే బ్లాక్ మెయిల్ చేయడం, అమ్మాయిల్ని ఫ్రెండ్షిప్ చేసి బ్లాక్
నువ్వు దాదాపు వన్ ఇయర్ నుంచి వాళ్ళతో కొలాబరేట్ అయి ఉన్నావు కదా, ఎంతమంది వచ్చేళ్ళే వాళ్ళు?
అవును మేడం.
మరి మీ ఇద్దరు మీ ముగ్గురు కాకుండా ఇంకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు మీకు?
ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు.
ఎలా తెలుసమ్మా నీకు? ఎలా తెలుసు?
వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఇప్పుడు నేను ఎట్లా ఫీల్ అవుతున్నానో వాళ్ళు కూడా అలానే సఫర్ అవుతున్నారు.
మీరు అందరూ గ్రూప్ అయ్యారా బాధితులు అందరూ?
అవును.
నీకెప్పుడు చెప్పారు వాళ్ళు?
వాళ్ళు నాకు రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ చెప్పారు. నేనే ఇక్కడికి వచ్చి మాట్లాడదాం అనుకున్నా. నాతో
వాళ్ళు డబ్బులు ఇచ్చారమ్మా ఇంకా ఇవ్వలేదా?
లేదు సార్, వాళ్ళు టైం ఇచ్చారంట. వాళ్ళకి టైం ఇచ్చారు.
వాళ్ళకి కూడా టైం ఇచ్చారు.
వాళ్ళని కూడా బ్లాక్ మెయిల్ చేశారు.
బ్లాక్ మెయిల్ చేసి మీరు ఇవ్వకుంటే మేము ఇవి నెట్లో పెడతామని చెప్పేసి వీడియో చూపించారంట సార్. కావాలంటే తన ఫోన్ చెక్ చేయండి ఒకసారి.
లేవు మేడం వీడియోస్ అసలు లేవు మేడం.
మీరేమో ఆవిడ బ్లాక్ మెయిల్ చేస్తున్నారని, ఆవిడేమో మీరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారని, ఏంటిది?
ఆడెక్కడ పో
నిజం మేడం.
అవును, ఇందాక ఇది ఇందాక నలుగురు ఐదుగురు అమ్మాయిలు అని ఏదో అన్నాం, వాళ్ళు కూడా ఉన్నారా ఇక్కడ?
లేరు మేడం, వాళ్ళు రాలేదు మేడం.
వాళ్ళ నెంబర్లు ఇస్తావా? మాట్లాడతాం ఒకసారి.
ఇస్తాను మేడం.
ఇవ్వు ఫోన్ మాట్లాడదాం.
ఇవ్వు మాట్లాడదాం.
ఏమా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వు. ఇందులో లోపు ఫోన్ లో కూడా వెరిఫై చేస్తాం ఇతను ఎవరెవరు ఉన్నాయి ఏంటని. ఇటువమ్మా ఫోన్.
ఏమ్మా
ఏంటొద్దు, ఫోన్ అడిగినప్పుడు ఫోన్ ఇవ్వమ్మా.
ఏం ఫోన్
ఏ కాస్ట్లీ ఫోన్ అనా?
అది ఏమి లేవని మేము చూడాలి కదా.
మల్లీశ్వరి ఆ ఫోన్ ఇటు ఇవ్వు, ఫోన్ మేడంకి ఇవ్వు.
అందులో
నీ
మేము చూసేంత వీడియోలు
చాలా
ఫోన్ కూడా ఇమ్మా, లాక్ తీసి
ఉంటాయా, చూడకూడని వీడియోలు ఉంటాయా?
ఆ ఫోన్ బాగా వేడిగా ఉందని అర్థం అవుతుంది, చాలా హాట్గా ఉందని. చేతులు వణుకుతున్నాయిగా,
లాక్ తీ.
ఎస్.
బాగా కంటెంట్ ఉండి ఉంటుంది అందులో.
ఏమా ఇటురా ఒకసారి. ఎవరి వీళ్ళంతా?
వాళ్ళంతా మా ఫ్రెండ్సే మేడం. ఇలా తిని తీసినవన్నీ మేము చూసాం, వాళ్ళు చెప్పారు.
వారిని ఏ ఏంటయ్యా మీరు?
వెనకాల ఎవరు లేని వాళ్ళని పట్టుకొచ్చి ఫ్రెండ్షిప్ అని మీరు చేస్తున్న పని అదే. ఇందాకే మేము డే ఫస్టే అన్నాం, ఇద్దరు భార్యాభర్తలు ఏమైనా చేసుకుంటే వాళ్ళు వీడియో తీస్తే మాత్రం ఏముంది నాన్న, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అని. మీరు వాళ్ళ ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అంత క్లియర్గా ఉన్నాయి.
ఈ వీడియోస్లో ఎక్కడా కూడా ఒక్క అమ్మాయి కూడా స్పృహలో లేని లేదు, అందరూ స్పృహ తప్పిపోయి ఉన్నారు.
ఇలా అదృష్టం ఏంటంటే ఫిజికల్ అటాక్ ఇవ్వాలి.
ఫోన్లోకి ఎలా వచ్చింది తెలుసు సార్.
ఏ డ్రామాలు ఆడకు.
లేదు మేడం, ఎలా వచ్చింది తెలియదు మేడం.
అబ్బా, ఏయ్, ఆల్రెడీ సోషల్ మీడియా వాడుతున్నావు, ఒక యూట్యూబర్ వి, ఇన్స్టా రీల్స్ చేస్తా అంటున్నావు, నీకు ఎలా ఆపరేట్ చేయాలో తెలీదా?
తను అబద్ధాలు చెప్తుంది మేడం.
ఎలా వచ్చాయో వీడియోస్ అనేది తెలీదా? ఏం మాట్లాడుతున్నావు? విని వాళ్ళని పిచ్చోళ్ళ కనిపిస్తున్నావు.
సింపుల్, నువ్వు ఫోన్ ఇవ్వబోతుంటే మీ భార్య ఆపుతుంది. ఎందుకు ఆపుతుంది మీ భార్య? ఇప్పుడేమొచ్చి ఫోటోలు వీడియోలు.
ఆ సిగ్గులేదా?
ఎంత ధైర్యం ఉంటే మీరు మాకు కంప్లైంట్ ఇచ్చి మా దగ్గరకు వస్తారు. రావాల్సిన వాళ్ళు వాళ్ళు కదా.
అసలు మీరెందుకు వచ్చారు చెప్పండి?
మేము కనిపెట్టమా? మీకు తెలుసు కదా, ఎపిసోడ్ అంతా వింటే తోలు తీసేస్తారు వీళ్ళని. మీకు అర్థం ఉందా? అర్థం అయ్యే ఉంటది కదా. మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు?
వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వకుండా వచ్చి ఉంటారు.
మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చెప్పడానికి వచ్చారా?
కదా ఎందుకు వచ్చారమ్మా మీరు? ఎందుకు వచ్చారు? నాకు అర్థం కావట్లేదు నిజంగా.
అమ్మాయి ఎక్కడ కంప్లైంట్ చేస్తుందా అని భయానికి ముందు ఇక్కడ ఎస్కేప్ అవుదామని వచ్చి ఉంటారు నాకు తెలిసి, అంతేనా?
పోనీ బుర్ర తక్కువ వాడు ముందే డిలీట్ చేసి రావచ్చుగా. ఫోన్ అంత నిండా స్టోరేజ్ అంతా ఫుల్ అయ్యి నాకు ఫోన్ ఇచ్చావు.
లేదు సార్, ఆ వీడియోస్ ఇప్పుడే వచ్చినట్టున్నాయి సార్. టైం చూడండి సార్, అందులో
అమ్మా?
ఏ, ఇప్పుడేనా నీ స్టోరేజ్ లో ఉంది అది.
డీటెయిల్స్ టైం చూడండి.
ఏమ్రా బాబు,
ఆడదానివి కదా, నోరు తెరు. ఫ్రెండ్షిప్ లోనే వాళ్ళ ట్రాపులు చేసి ఇళ్ళకి పిలిచి వాళ్ళకి వీడియోలని అట్రాక్ట్ చేసి వాళ్ళ చేత మీరు ఈ పనులు చేస్తున్నారా? ఏం కలుపుతున్నావు తల్లి రాత్రిపూట్ల?
లేదు సార్, ఒకసారి ఫోన్ ఇవ్వండి సార్.
ఆ, ఇస్తారు.
ఏం వాళ్ళ- ఆ అమ్మాయి ఎందుకు నిద్రపోయింది, ఎ- ఎట్లా నిద్రపోయిందో చెప్పు.
ఈ ఫోన్ ఇవ్వాలా?
ఆ ఫోన్ ఇచ్చే ఫోన్ కాదు, ఉంచండి సార్. ఇది చాలా పెద్ద క్రైమ్ కదా వీళ్ళు చేస్తున్నారు.
సార్
ఏయ్, కూర్చో
ఆయ్, ఆ కూర్చో అక్కడ.
కాదు మేడం, ఫోన్ ఇవ్వండి సార్.
ఏ కూర్చో ఫస్ట్.
ఇస్తారులే కానీ కూర్చో.
లేదు సార్,
పోలీసులు ఎంక్వైరీ చేస్తారులే, కూర్చోండి.
ఏంటమ్మా అడావిడి మీద ఉన్నారు?
అవి ఎలా
ఇంకా భోజనాలు పెట్టాలి. ఇంకా కూర్చోండి.
మల్లీశ్వరి కూర్చో.
ఎలా వచ్చింది తెలియదు సార్. నిజం సార్.
ఓరి బాబు, నీ తమ్ముడు తగలయ్యా, కూర్చోయ్యారా బాబు.
సార్ లేదు సార్, తను అబద్ధాలు చెప్తుంది సార్.
కాదురా బాబు, నీ ఓవర్ యాక్షన్ తగలే. నువ్వు చాలా మంచి కెమెరామెన్ అర్థమైంది కానీ కూర్చో.
కార్తిక్ కూర్చో.
మంచి కెమెరామెన్ బా, ఏం యాంగిల్స్ లో.
లేదు సార్,
హలో బాబు, ఇక్కడ నువ్వు ఒక్కడవే ఉన్నావు, టీం ఎంతమంది ఉన్నారు చూడు. తలా ఒకటి పడిందంటే మొత్తం హాస్పిటల్ బెడ్ లో పోయి కూర్చుంటావు నువ్వు.
కూర్చోండి
కూర్చో కాముగా.
ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకొని
కూర్చోండి ఇక్కడి నుంచి.
అమ్మ బాబోయ్,
సొసైటీలో ఆడపిల్లలు ఇట్లా ట్రాప్ చేస్తున్నారు.
మీరు మీరుగా వచ్చి బోన్లో పడ్డారు
ఇద్దరు అంతే జైలుకి వెళ్ళే పరిస్థితి మీ ఇద్దరు.
మీరిద్దరు.
ఎంత పెద్ద క్రైమో తెలుసా? ఆ పిల్లలు సూసైడ్ చేసుకుంటే ఏమవ్వాలనుకుంటున్నారు? ఆ పిల్లకి వెనకాల ఎవ్వరూ లేరు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని ఉంటే మీకు మీ భయానికి మీరు చేసిన బ్లాక్ మెయిలింగ్ కి ఎవడు బాధ్యులు? ఇక్కడ ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది అనుకున్నారు ఆరు లక్షలు?
ఆ అమ్మాయి ఐదుగురు గురించి చెప్పింది. ఇందులో నలభై వీడియోలు ఉన్నాయి, నలభై వీడియోలు ఉన్నాయి ఇందులో.
లేదు సార్, అవి ఎలా వచ్చింది తెలియదు సార్ మాకైతే.
నాకు అదే అర్థం కాలేదు.
ఫోన్లే అమ్మ, నలభై వీడియోలు ఎట్లా వచ్చినాయో తెలియదు కానీ ఈ ఇన్ఫ్లుయెన్సర్లు చాలా జాగ్రత్త పడాలి మీలాంటి వాళ్ళతోటి. మిమ్మల్ని చూసి మీ వీడియోలు చూసి అబ్బో మంచి ఫ్యామిలీ ఏమో అనుకుంటాం, బ్యాక్గ్రౌండ్లో ఎత్తుతేనే మీ బాగోతాలు బయటపడతా ఉంటాయి, మీ రియాలిటీలు ఏంటి అని. చూసే జనాలకేమో మీరేంటో తెలియదు, అన్యోన్యమైన దంపతుల్లా ఉన్నాయి ఆ వీడియోలు చూస్తుంటే.
నువ్వు ఆడదానివేనమ్మా అసలు? నాకు కోపం వస్తుంది. నువ్వు ఆడదానివేనా? తోటి ఆడపిల్లలకి ఇలా చేసి క్యూలో పెట్టి ఆడపిల్లల్ని మోసం చేసి.
మీరిద్దరికి ఆ భార్యాభర్తల కింద మీ ఇద్దరికి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వచ్చు. క్రిమినల్ భార్యాభర్తలు మీరిద్దరు బాబోయ్.
మీరు నాకే కాదు మేడం, నాతో ఉన్న వాళ్ళకి కూడా మీరే న్యాయం చేయాలి.
అట్లాగే నాన్న, ఎందుకంటే ఇది చాలా పెద్ద సీరియస్ క్రైమ్. యాక్చువల్లీ మీరు కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళు ఎవరో ఇచ్చేదాకా ఆగేవేంటి తల్లి?
మీరు ఇవ్వలేదు, ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఏదైతే ఏంది, వాళ్ళకన్నా ముందు ధైర్యం చేసి ఇక్కడ వరకు వచ్చావు పిలిచి పిలిచిన వెంటనే.
ఏ నిజాలు చెప్పండి, ఎంతమంది మీకు డబ్బులు ఇచ్చారు చెప్పండి. మీ బ్లాక్ మెయిల్ భయపడి నిజాలు చెప్పండి, ఎంతమంది మీకు డబ్బులు ఇచ్చారు? ఇవ్వని వాళ్ళ గురించి ఆ అమ్మాయి నలుగురు చెప్పింది, ఇచ్చిన వాళ్ళు ఎంతమంది? ఇందులో నలభై వీడియోలు ఉన్నాయి.
ఇందులో నలభై వీడియోలు ఉన్నాయి.
లేదు సార్, అవి ఎలా వచ్చినాయో తెలియదు సార్.
ఇచ్చిన వాళ్ళు ఎంతమంది? ఇంకా కంటిన్యూస్గా బ్లాక్మెయిల్ చేస్తూ పిండి ఆరేస్తున్న వాళ్ళు ఎంతమంది?
లేదు సార్, అవి ఎలా వచ్చినాయో తెలియదు సార్.
నిజం చెప్పండి, ఏం చేస్తున్నారు ఈ డబ్బంతా?
లేదు సార్, మేము అలాంటిది ఏం చెయ్యట్లేదు సార్.
లేదు, నువ్వు చెప్పు సార్, చెప్పు.
ఏమని చెప్పాలా? ఏమని చెప్తారు చెప్పండి?
ఎంత డబ్బులు వసూలు చేశారు ఇప్పుడు నిజం
మీ ఇద్దరు పిసుక్కున్నది చాలు. ఏ ఏం చెప్తారో చెప్పండి. ఆదర్శ దంపతులని మాకు అర్థమవుతుంది.
చెప్పమ్మా. ఎంతమంది దగ్గర నుంచి ఎంతవరకు వసూలు చేశారు ఇప్పటి వరకు?
ఏమ్మా ఇప్పుడు నోట్లోంచి మాట రావట్లేదు, డబ్బులు అడగడానికి మాత్రం వచ్చాయా? ఆ
లేదు సార్, అవి ఎలా వచ్చినాయో తెలియదు సార్.
లేదు సార్, మాకు అవి ఎలా వచ్చ
సరే, అవి ఎలా వచ్చినాయో తెలియదు. మీ వీడియోలు వాళ్ళ దగ్గర మాకు కనిపించలే. మీరు ఎందుకు వచ్చారు?
డిలీట్ చేసి ఉంటారేమో మేడం.
వాళ్ళు డిలీట్ చేశారు. సో మీ ప్రాబ్లం క్లియర్ కదా అమ్మ. వీళ్ళు బ్లాక్మెయిల్ చేయకు నాన్న. ఆరు లక్షలు అడిగావు కదా, వాళ్ళ ఫోటోలు ఏవో ఉన్నాయంటే అవి అయితే మాకు ఎక్కడా కనిపించలే. బ్లాక్మెయిల్ చెయ్యను అని చెప్పేసే నాన్న ఒక మాట.
నా దగ్గర లేనిది నేను ఎట్లా చెప్తా?
అంతే కదా, మేము హామీ ఇస్తున్నాం వాళ్ళ తరపున, వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయరు.
మీరేం భయపడక్కర్లేదు.
మరి మీ దగ్గర ఉన్న వీడియోలు పంచాయతీ తేల్చు.
అవి ఎలా వచ్చినాయో తెలియదు మేడం.
ఆ అమ్మాయి ఇప్పుడు నాలుగు నెంబర్లు ఇస్తుంది, వాళ్ళందరితో మాట్లాడతాం. వాళ్ళ ఒకళ్ళ కంప్లైంట్ నీకు ఇంపార్టెంటా, నలుగురు కంప్లైంట్ ఇవ్వడం ఇంపార్టెంటా? నలుగురు వచ్చారు అంటే ఇంకా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఇప్పుడే సీరియస్గా తీసుకుంటాం, మేమేం తగ్గించట్లే. కానీ మీరు మాట్లాడుతున్న విధానం భార్యాభర్తలను ఒక లైసెన్స్ వేసుకొని చూసేవాళ్ళని సొసైటీ ఏమనుకుంటాం, ఓకే మంచి పిల్లలు ఏదో వీడియోలు చేసుకుంటున్నారని అందరూ ఇళ్లలోకి రానిస్తారు. మీరేమో వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ఎవరితో పడితే వాళ్ళతో ఫోటోలు దిగి అంత వెనకాల ఏదో పెద్ద బ్యాక్గ్రౌండ్లో ఉన్నట్టు షో ఆఫ్లు. వాళ్ళకి మీ మొఖాలు కూడా తెలియవు ఆ సెలబ్రిటీలకి. కానీ ఆ వ్యూయర్స్ ఏమనుకుంటారు, అబ్బో వీళ్ళకి వెనకాల ఇల్లు తెలుసు వాళ్ళు తెలుసు అని అనుకుంటారుగా. వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి దొంగతనాలు చేస్తున్నారా మీరు? దొంగతనాలు కూడా ఉండే ఉంటాయి నాకు తెలిసి. ఏమనుకుంటామండి, ఇళ్లలోకి రానిస్తాం కదా పరిచయాలతోటి.
అంతేగా.
కార్తీక్, ఈ ఫోన్ వెనక్కి ఇచ్చేస్తాను. ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశారన్న చెప్పండి. టోటల్ ఎంత మొత్తం ఫోన్ ఇచ్చేస్తాను.
కావాలంటే బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేయండి సార్.
ఇంకా డబ్బులు గిట్టుబాటు అవ్వలేదేమో, మా దగ్గరికి వస్తే గిట్టుబాటు అవుద్ది అనుకున్నారా ఏంటి?
సార్ చెక్ చేయండి సార్.
ఏమో క్యాష్ తీసుకుంటున్నారేమో, ఎవరికి తెలుసు.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఈ అమ్మాయి వచ్చి ముందే కంప్లైంట్ చేస్తుందని భయపడ్డారా?
కంప్లైంట్ అంతే,
అంతే కదా.
మా ఇప్పుడు మీరు రాకపోయినా మేమేం చేయలేం, పోలీస్ స్టేషన్ పంపించేవాళ్ళం. మీరు ఎందుకు వచ్చారు? మీకు మీ ధైర్యం
అదే అడిగి అప్పుడు కూడా భార్యాభర్తలే కదా, వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుండు అని చెప్పేసి అడిగితే
అంటే అమ్మాయి రాదేమో అనుకున్నారా మీరు? ఆ అమ్మాయి
మా
ఏం న్యాయం?
రాదనుకున్నారా?
వీడియోస్ ఉన్నాయని వచ్చాం మేడం.
లేవంటే కదా అక్కడ వీడియోస్.
ఏం ఉంటే ఏముంది బాబు చెప్పు ఒకసారి. మీ ఇద్దరు భార్యాభర్తలు ఉంటే ఏముంది? మీరు తీసిన వీడియోలు చూస్తే ఇంకా దరిద్రం కదా అవి.
అవి మేము తీయలేదు
మీ మంచాలమ్మా, మీ మంచాలే కదా అవి, మీ మంచమే కాదు.
మమ్మల్ని అడుగుతున్నారు మేడం ఇంత గట్టిగా. మరి మా వీడియోస్ తను డిలీట్ చేసింది మేడం, ఉన్నాయి అని చెప్పి.
డిలీట్ చేసేసిందిగా, డిలీట్ చేసేసిందిగా.
లేదంటే మాకు ఇక్కడికి ఇక్కడ వరకు ఎందుకు వస్తాం మేడం మేము?
అరే మీరిద్దరు మీరిద్దరు తీసిన వీడియోలు చాలా పిల్లల లైఫ్ కి
తెలియదు మేడం.
తండవాదన.
అమ్మో ఎంత చూడు ఒక్కటే పట్టుకుని మాట్లాడుతున్నాడు.
కార్తీక్, ఆ అమ్మాయి ముందు రికార్డ్ చేసిందా, మీరు ముందు రికార్డ్? పోనీ తను రికార్డ్ చేసిందే అనుకుందాం, తన ముందు రికార్డ్ చేసిందా మీరు?
తను ముందు రికార్డ్ చేసింది సార్.
సో మీరు ఏంటంటే టిట్ ఫర్ టాట్ లాగా మీరు రికార్డ్ చేశారా?
లేదు లేదు సార్.
సార్, మేము తీయలేదు.
సరే, అమ్మాయి మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసింది తీశారు, మిగతా వాళ్ళ వీడియోలు ఎందుకున్నాయి మీ దగ్గర?
సంవత్సరం సంవత్సరాలు బట్టి వీడియోలు ఉన్నాయి ఇక్కడ.
మేము ఇక్కడ వరకు వచ్చే వరకు అయితే తెలియదు మేడం. ఇక్కడ వరకు అయితే
అన్ని వీడియోలు ఒకే బెడ్ మీద ఉన్నాయి.
వాళ్ళు బట్టలు మార్చుకుంటున్నవి ఇవి అవి అంటే షూట్ చేసేటప్పుడు ఏమో మార్చుకుంటుంటారు కదా, అవన్నీ తీశారు వీళ్ళు.
ఇవా మీరు చేసే రీల్స్, ఇవా మీరు చేసేటటువంటి వీడియోస్.
వీటిగా మీకు లైక్స్ వచ్చేది, డబ్బులు సంపాదించేది. ఇంత త్వర త్వరగా ఇంత స్థాయికి ఎలా వచ్చేసారా బాబు అని మేము అనుకుంటూ ఉంటే ఇదా మీరు చేసే పని?
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.